నమస్తే అండి, welcome back to my channel. అమ్మవారికి పెసరపప్పు పాయసం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి టైం కూడా చాలా తక్కువ టైంలో ప్రసాదం అయిపోతుంది. ఏమాత్రం హడావిడి లేకుండా ఒక పక్కన పూజ దగ్గర సర్దుకుంటా అమ్మవారి ప్రసాదం అయితే చేసేయచ్చు. మరి అమ్మవారి ప్రసాదం ఎలా చేయాలో పెసరపప్పు పాయసం అండి, చూసేద్దాం.
గ్లాసు పెసరపప్పుకి ఈ అర గ్లాసు బియ్యము, అంటే రెండు ఈక్వల్గా తీసుకోకూడదు. పెసరపప్పు క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది స్వీట్. కడిగేసుకుని ఒక 3-4 విజిల్స్ వేపించాలండి. 3 విజిల్స్కి మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు బెల్లం, తురుముకున్న బెల్లాన్ని వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒకసారి మొత్తం బెల్లాన్నంతా కూడా ఈ రైస్కి పట్టించాలి. లో ఫ్లేమే ఉండాలి మంట. ఎంతోసేపు పట్టదండి బెల్లం కరగడానికి, ఎందుకంటే ఆల్రెడీ వేడిగానే ఉంటుంది కాబట్టి. ఇంకా స్టవ్ ఆపేయడమే, మళ్ళీ చల్లారితే చిక్కబడిపోతుంది. నేతిలో వేపించుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసి కొబ్బరి పలుకులు కూడా బాగుంటాయండి. పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టేయడమే.
అమ్మవారి ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. ప్రసాదం అయితే మాత్రం చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత అమ్మవారికి ఇంకా మనం పూజ దగ్గరికి వెళ్ళి పూజ చేసుకునే లోపలకి మనకి ఇక్కడ చల్లారిపోతుంది. ఇదేనండి ఈరోజు అమ్మవారి పెసరపప్పు పాయసం. మరొక అమ్మవారి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.
విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసిత కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ.